ఎన్ని రకాల కూరలున్నా ఫస్ట్ మాత్రం ఏదో ఒక పొడి కలుపుకొని తినే అలవాటు మీకుందా? నాకైతే ఉందండోయ్. కర్రీస్ లో ఎన్ని వెరైటీస్ ఉన్నా ఫస్ట్ మాత్రం పొడి అన్నం తింటానండి. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ రీసెంట్ గానే కాకినాడలో శ్రీ అపర్ణ హోమ్ ఫుడ్స్ ని స్టార్ట్ చేశారు. ఇంకే మాత్రం లేట్ చేయకుండా నాకు కావాల్సిన కొన్ని పొళ్ళు పచ్చళ్ళు ఆర్డర్ చేసేసాను. ఆర్డర్ చేసిన టూ డేస్ కి నా పార్సిల్ రిసీవ్ అయిపోయిందండి. ప్యాకింగ్ కూడా చాలా బాగుందండి. డబల్ లేయర్ ప్యాకింగ్ చేశారు, లీక్ అయ్యే ఛాన్సే లేదు. ఇంకా నా ఫేవరెట్ కరివేపాకు పొడి ఓపెన్ చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కరివేపాకు పొడి వేసుకొని కలుపుతుంటే స్మెల్ వచ్చిందండి. అబ్బా సూపర్ అంతే. చిన్న అప్పడం మొక్క పెట్టుకొని ఒక ముద్ద తింటే అదిరిందండి. ఆ కరివేపాకు ఫ్లేవర్ తెలుస్తూ టేస్ట్ అయితే చాలా బాగుందండి. తర్వాత నాకు బాగా ఇష్టమైన గోంగూర పచ్చడి కూడా ట్రై చేశా. సేమ్ టు సేమ్ మా ఇంట్లో మా అమ్మగారు పెట్టినట్టే అనిపించింది. మా చెల్లితో ఉసిరికాయ పచ్చడి, అమ్మతో కందిపొడి ట్రై చేయించాను. టేస్ట్ అయితే రెండు చాలా బాగున్నాయని చెప్పారు. వీళ్ళు ఇంగ్రీడియంట్స్ అన్ని చాలా క్వాలిటీవే యూస్ చేస్తారంట. పైగా చాలా క్లీన్ గా హైజీన్ గా ఇంట్లోనే తయారు చేస్తున్నారు. ప్రిజర్వేటివ్స్ కూడా అసలు యూస్ చేయట్లేదు. వీళ్ళ దగ్గర నాన్ వెజ్ అసలు ఉండదండి, మొత్తం అంతా ప్యూర్ వెజ్. వీళ్ళ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా అనిపించాయి. ప్రైస్ లిస్ట్ చెక్ చేస్తే మీరే షాక్ అవుతారు. వీళ్ళు మన ఆంధ్రయే కాదు, ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ చేస్తారంట. ఇంకేంటండి ఆలోచిస్తున్నారు? నెంబర్ పైన ఇచ్చాను, కాల్ చేయండి. అదే చేత్తో మీ ద్రాక్షారం కుర్రోడిని ఫాలో చేసేయండి.